హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ మార్నింగ్. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ముఖ్యంగా network marketing or MLM marketing or direct selling ఈ మూడు ఒకటే. సో ఈ యొక్క డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీలో చాలామంది లీడర్సు చాలా కంపెనీల చుట్టూ తిరిగి కొంతమంది సక్సెస్ అయ్యి, కొంతమంది సక్సెస్ అవ్వక, సక్సెస్ అయినా కూడా సరే కంపెనీ ఫౌండర్స్ నుంచి ప్రెషర్ ఉండడం వల్ల, లేదంటే ఏదైనా ఒక ఇబ్బంది అయ్యి టీం కొలాప్స్ అయిపోవడం ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి సందర్భాలలో చాలామందికి కొత్త కంపెనీ ఏదైనా మనమే పెట్టుకుందాం, ఎందుకు వేరొకరి కంపెనీలో పనిచేయాలి అని చెప్పేసి అనుకుంటాం, అవునా? సో అలా అనుకున్నప్పుడు మీకంటూ ఒక MLM software అన్నది అవసరం అండి. సో ఈ యొక్క MLM software చేయించే దాంట్లో మంచి క్వాలిటీగా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా క్లారిటీ ఇస్తూ ఇప్పటికీ 1.5 సంవత్సరంగా నేను మంచి సర్వీస్ అనేది అందిస్తున్నాను. సో మీలో ఎవరైనా MLM software కావాలి అని చెప్పేసి అనుకుంటే ఎలాంటి కాపీ పేస్టు లేకుండా స్టార్టింగ్ నుంచి మీకోసమే సపరేట్ కోడింగ్ అనేది బిల్డ్ చేసి లైఫ్ టైం మంచి సర్వీస్ అనేది అందిస్తూ, then compare with other సాఫ్ట్వేర్స్తో పోల్చుకుంటే చాలా తక్కువ బడ్జెట్కి మంచి సర్వీస్ అందిస్తూ లైఫ్ టైం మీ యొక్క కంపెనీకి ఒక మెయిన్ పిల్లర్గా, అంటే మంచి software service back side నుంచి అందిస్తూ మంచి సర్వీస్ అనేది లైఫ్ లాంగ్ అందించగలము అని చెప్పేసి నేను చెప్తున్నాను. సో ఎవరైతే డైరెక్ట్ సేలింగ్ కంపెనీ పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నారో వాళ్ళు స్క్రీన్ పైన ఉన్నటువంటి నంబర్కి కాల్ చేయండి. నా నెంబరు 7330870854. మేము ఈ యొక్క MLM సాఫ్ట్వేర్సే కాదండి, మేము అన్ని రకాల సాఫ్ట్వేర్ సర్వీసులు ఇస్తాం. ప్లే స్టోర్లో యాప్ అయినా, మీకు గేట్వే సిస్టమ్ కావాలన్నా, లేదంటే మీరు సూపర్ మార్కెట్లు, లేదంటే ఇంకేదైనా మీకు బిజినెస్ ఉండి ఆ బిజినెస్కి ఏదైనా సాఫ్ట్వేర్ సర్వీస్ కావాలన్నా కూడా సరే మేము మీకు సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అనేది డెవలప్ చేసి ఇస్తాము. సూపర్ క్వాలిటీలో ఎక్కడా కూడా సరే ఎర్రర్స్ రాకుండా లైఫ్ లాంగ్ మీ యొక్క సాఫ్ట్వేరు ఎలాంటి ఇబ్బంది రాకుండా మీరు బిజినెస్ అనేది చేసుకోవచ్చు మీ సాఫ్ట్వేర్లో. సో పూర్తి వివరాల కోసం డైరెక్ట్గా నాకు కాల్ చేసి, లేదంటే ఆఫీస్కి కూడా రండి, మాట్లాడదాం. సో మంచి డెసిషన్ అనేది తీసుకుందాం, ముందుకెళ్దాం. ఓకేనా? So all the best friends.